గౌరవ మంత్రివర్యుల్ని మాట్లాడాలని కోరుకుంటున్నాను.
జై తెలంగాణ, జై తెలంగాణ. మీ అందరి గొంతు తడపడం కోసం వెంటనే కర్ణాటక రాష్ట్రంతో మాట్లాడి కృష్ణా నదీ జలాలను తీసుకురావాలని నేడు జలదీక్ష చేపట్టినటువంటి మీ అందరి అభిమాన నాయకుడు, ప్రజల మనిషి, నిత్యం ప్రజల మధ్య ఉండే మీ శాసనసభ్యులు గౌరవనీయులు కృష్ణమోహన్ రెడ్డి గారికి, మరో శాసనసభ్యులు గౌరవనీయులు విజయుడు గారికి, మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీనివాస్ గౌడ్ గారికి, మీ అందరి ఆశీస్సులతో కాబోయే మన నాగర్ కర్నూల్ పార్లమెంట్ సభ్యులు dynamic leader Shri R S Praveen Kumar గారికి, మా మిత్రులు నాగర్దొడ్డి వెంకట్రాములు గారు, అభిలాష్ గారు, కరాటే రాజు గారు, వేదిక మీద ఉన్న గౌరవ జెడ్పీటీసీలు, ఎంపీపీలు, పార్టీ సీనియర్ నాయకులు, మా మండల పార్టీ అధ్యక్షులు, గద్వాల నియోజకవర్గ రైతు సోదరులు, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు, జర్నలిస్టులందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఇంత మండు టెండల్లో కృష్ణమోహన్ రెడ్డి గారు ఈ నడిగడ్డ ప్రజల కోసం రేపు పదిహేను రోజులైతే తాగడానికి నీళ్లుండయి, మా అక్క చెల్లెళ్లకు కష్టాలు వస్తాయి, ఈ మొద్దు నిద్రపోతున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క కళ్ళు తెరిపించడం కోసం ఆయన దీక్ష చేపట్టారు. ఇవాళ ఈ దీక్షకు గద్వాల నియోజకవర్గంలోని అన్ని కుల కుల సంఘాలు, వర్తక వాణిజ్య హమాలీ సంఘాలు, రైతు సంఘాలు పెద్ద ఎత్తున ప్రజలు వచ్చి ఎవరెవరైతే ఈ దీక్షకు మద్దతు పలికారో వారందరికీ కూడా నేను హృదయపూర్వకంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. కృష్ణమోహన్ రెడ్డి ఎవరి కోసం చేసిండు? గద్వాల ప్రజల కోసం చేసిండు. ఇదేమన్నా కొత్తదా? వెనుకట పోయినసారి మన బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు కూడా గిట్లనే కరువు పడ్డది. అప్పుడు నేనే నీళ్ల మంత్రిగా ఉన్నా. ఆ రోజు నీళ్ల మంత్రిగా నేను కర్ణాటకకు వెళ్లి అక్కడ ప్రభుత్వంతో మాట్లాడి ఒప్పించి మెప్పించి ఆ రోజు మేము నీళ్లు తెచ్చాం, ఈ ప్రాంత ప్రజల దాహార్తి తీర్చాం.
మరి ఏం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం? మాటలు ఎక్కువ, చేతలు తక్కువ. కర్ణాటకలో కాంగ్రెస్ గవర్నమెంటే ఉంది కదా. మరి మొన్న ఓట్లు వచ్చినప్పుడు కర్ణాటకకెళ్ళి లీడర్లు వచ్చిండ్రు, పైసలు తెచ్చిండ్రు, బాగానే పంచిండ్రు. మరి మరి ఇప్పుడు నీళ్ళు ఎందుకు తేవడానికి చేతనైతలేదు మీకు? బాగా మాట్లాడుతున్నారు కదా. ఇలా తెలంగాణలో ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం, కర్ణాటకలో ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. నారాయణపూర్ డ్యాంలో ఇరవై ఒక్క టీఎంసీల నీళ్లున్నాయి. ఒక్క ఐదు టీఎంసీలు ఈ ప్రాంత ప్రజల పంటలు కాపాడడానికి, ప్రజలకు నీళ్లు తాగియడానికి తేవడం చేతనైతలేదా అని నేను అడుగుతా ఉన్నా. నరకుడు కాదు, ఈ ప్రజలకు మేలు చేయండి. ఆడ ఇరవై ఒక్క టీఎంసీల నీళ్లు ఉన్నాయి, ఒక ఐదు టీఎంసీలు తేవడం చేత కాదా? ఎందుకు కర్ణాటకతో మాట్లాడలేకపోతున్నారు? ఎందుకు నీళ్లు తేలేకపోతున్నారు? ఈ మొద్దు నిద్రపోతున్న ప్రభుత్వాన్ని ఇలా అంకుశంతో పొడిచి కళ్ళు తెరిపించడం కోసమే కృష్ణమోహన్ రెడ్డి గారి దీక్ష. ఈ దీక్ష మీకోసం, ఈ దీక్ష అక్క చెల్లెల కోసం, ఈ దీక్ష ఈ ప్రాంత రైతుల కోసం కృష్ణమోహన్ రెడ్డి గారు చేశారు. నేను అడుగుతా ఉన్నా, పదేళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఎప్పుడన్నా ఎక్కడన్నా ఈ రాష్ట్రంలో నీళ్ల కోసమో కరెంటు కోసమో ఒక ఎమ్మెల్యే దీక్ష పట్టినాడే? పదేళ్ల బీఆర్ఎస్ గవర్నమెంట్ లో మంచి నీళ్ల కోసమో, కాలువ నీళ్ల కోసమో, కరెంటు కోసమో ఒక్క ఎమ్మెల్యే అసెంబ్లీలో మాట్లాడిండా? ఒక్క ఎమ్మెల్యే దీక్ష పట్టిండా? మరి గవర్నమెంట్ వచ్చి నాలుగు నెలలు కాలేదు, ఇవాళ రోడ్డెక్కి దీక్ష పట్టాల్సిన పరిస్థితి వచ్చింది. వంద రోజుల్లో రెండు వందల ఇరవై మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. రైతులు రోడ్డు మీద పడ్డారు, రైతులు ధర్నాలు చేస్తా ఉన్నారు, ఎమ్మెల్యేలు దీక్ష చేస్తా ఉన్నారు. ఇవాళ ఏమైపోయిందంటే వద్దురో నాయన ఈ కాంగ్రెస్ సర్కారు అని నాలుగు నెలల్లోనే ప్రజలు బాధపడుతున్నటువంటి పరిస్థితి వచ్చింది. వద్దుర నాయన ఈ కాంగ్రెస్ సర్కారు అంటున్నారు ఇవాళ రైతులు, వద్దుర నాయన ఈ సర్కారు అంటున్నారు మహిళలు. నాలుగు నెలల్లోనే ఇలా ఆగం చేసింది. అరే కేసీఆర్ ఉన్నప్పుడు ఎవరన్నా నీళ్ల కోసం రోడ్డెక్కిండ్రా? ఈ కష్టాలు వచ్చినాయా? కేసీఆర్ దిగిండో లేదో నాలుగు నెలల్లా మంచినీళ్ల కష్టాలు, కరెంటు కష్టాలు, సాగునీటి కష్టాలు, దవాఖాన్లల్ల మందులు లేవు, కేసీఆర్ కిట్లు లేవు, అన్ని కోతలే. ఈ ప్రభుత్వానికి మాటల్లో మాటలు కోటలు దాటుతున్నాయి, కానీ చేతలు గడప దాటే పరిస్థితి లేదు. కాంగ్రెస్ వచ్చింది, ఈ రాష్ట్రంలో అన్ని రకాల కష్టాలు మొదలైనవి.
ఈ కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పిండ్రు? మార్పు తెస్తాం, మార్పు తెస్తాం అన్నారు. ఏం మార్పు తెచ్చిండ్రు నాయన? మళ్ళీ పాత రోజులు తెచ్చిండ్రు. మళ్ళా కరెంటు కష్టాలు, నీళ్ల కష్టాలు, రైతుల ఆత్మహత్యలు, కరెంటు కష్టాలు, నేను రాను బిడ్డో సర్కారు దవాఖానకనే పరిస్థితి వచ్చింది. ఏం మార్పు తెచ్చిండ్రు? ఏం ఉద్ధరించిండ్రు మీరు? ఈ ముఖ్యమంత్రి గారు పరిపాలన గాలి కొదిలేసిండు. కండువాలు కప్పడానికి ప్రతిపక్ష నాయకులు ఇళ్ల చుట్టూ తిరుగుతున్నాడు. జితేందర్ రెడ్డి ఇంటికి, కేశవరావు గారింటికి కండువాలు కప్పే పనిలో బిజీ ఉన్నాడు. పరిపాలన చేతనైతలేదు ఆయన. పాలన గాలి కొదిలేండు. రాజకీయాలు తిట్ల పురాణం. కిట్లు బంద్ అయినాయి, తిట్లు మోపైనాయి. కేసీఆర్ కిట్టు బంద్, న్యూట్రిషన్ కిట్టు బంద్, తిట్లు మాత్రం ఫుల్లు. కాంగ్రెస్ హయాంలో కిట్లు బంద్, తిట్లు ఫుల్లు. ఇగో ఇది ఇవాళ రేవంత్ రెడ్డి పాలన, ఈ కాంగ్రెస్ పాలన. దయచేసి ఆలోచన చేయండి. ఇవాళ కేసీఆర్ గారు బీఆర్ఎస్ ప్రభుత్వం, ఇది రైతు ప్రభుత్వం, రైతుల పక్షపాతిగా ఉండే ప్రభుత్వం. ఆనాడు మీరందరూ మా కృష్ణమోహన్ రెడ్డి గారు కోరితే గట్టు ఎత్తిపోతల పథకాన్ని ఈ ప్రాంతానికి ఇచ్చింది కేసీఆర్. దాదాపు నలభై యాభై శాతం పనులు పూర్తయ్యాయి. వెంట పెడతాం, ఆ పనులు పూర్తి చేసి ఈ ప్రాంత ప్రజలకు సాగునీరు అందిస్తామని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ కాంగ్రెస్, గత తెలుగుదేశం ప్రభుత్వాలు ఈ పాలమూరు జిల్లాకు తీవ్రమైన అన్యాయం చేశాయి. పాలమూరు జిల్లాలో కల్వకుర్తి, నెట్టంపాడు, భీమా, కోయిల్ సాగర్ ప్రాజెక్టులు మూలకు పడ్డాయి. దశాబ్దాల తరబడి పెండింగ్ లో పనులు పెట్టారు. ఆ ప్రాజెక్టుల పేరు మారి పెండింగ్ ప్రాజెక్టులు అయిపోయినాయి. రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ ప్రభుత్వం రాగానే నేను, మా శ్రీనివాస్ గౌడ్ అన్న, మా నిరంజన్ రెడ్డి గారు ప్రాజెక్టుల దగ్గరనే పండుకున్నాం. రాత్రింబవళ్ళు కష్టపడ్డాం. నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టి ఆరున్నర లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చాం. ఈ పాలమూరు జిల్లాలో ఆరు లక్షల యాభై వేల ఎకరాలకు కల్వకుర్తి, నెట్టంపాడు, భీమా, కోయిల్ సాగర్ల కింద నీళ్లిచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం. మన నెట్టంపాడు కింద ఆనాడు మేము ఎక్కినాడు పదిహేడు వందల ఎకరాలకు నీళ్లు వస్తే మా కృష్ణమోహన్ అన్న కృషి, కేసీఆర్ ఆశీర్వాదంతో లక్ష నలభై వేల ఎకరాలకు నెట్టెంపాడు కింద నీళ్లు ఇచ్చాం. ఇది మాకు రైతుల మీద ఉన్న ప్రేమ. ఆనాడు కేసీఆర్ ఎక్కినాడు ఆరు గంటల కరెంటే ఉండే, ఇరవై నాలుగు గంటల మోటార్లు కాలకుండా నాణ్యమైన కరెంట్ ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం కాదా?
ఓట్ల కోసం చెప్పకపోయినా, ఎన్నికల్లో హామీ ఇవ్వకపోయినా ఎకరానికి పదివేల రైతు బంధు ఇచ్చింది కేసీఆర్ కాదా? రైతు బీమా ఇచ్చింది కేసీఆర్ కాదా? సకాలంలో ఎరువులు ఇచ్చింది కేసీఆర్ కాదా? మండలానికి గోడౌను కట్టింది కేసీఆర్ కాదా? గద్వాల మార్కెట్ యార్డును అభివృద్ధి చేసింది కేసీఆర్ కాదా? దయచేసి ఆలోచించండి. నేను అడుగుతున్న కాంగ్రెస్ వాళ్ళను, మొన్న ఎలక్షన్ల ముందు రైతులకు ఇది చేస్తాం అది చేస్తామన్నారు, ఒక్కటన్నా చేసినారే? నేను వాళ్ళ మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎలక్షన్ల ముందు మన ఇళ్లకు వచ్చి బాండ్ పేపర్లు పంచారు, నోటరీ డాక్యుమెంట్లు పడ్డకు పడ్డరు. ఇవాళ చేతులు ఎత్తేసిండ్రు, చేతులు ఎత్తేసిండ్రు. ఏమైంది? ఇచ్చినారే? రెండు లక్షల రుణమాఫీ వచ్చిందా? ఏమన్నాడు ఆ రోజు రేవంత్ రెడ్డి? డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడే మొదటి సంతకం రెండు లక్షల రుణమాఫీ అన్నాడు. ఇవాళ డిసెంబర్ తొమ్మిది పోయి నాలుగు నెలల ఏమైంది రుణమాఫీ? నేను మీ అందరినీ కోరేది ఒక్కటే, రెండు లక్షల రుణమాఫీ అయినోళ్ళు కాంగ్రెస్ పార్టీ ఓటైంది, కానోళ్ళందరూ కారు గుర్తుకు ఓటేయాలని చెప్పి కోరుతా ఉన్నా. అవ్వా తాతలకేమన్నాడు? అవ్వాని పింఛన్ ఎంత అన్నాడు. రెండు వేలు బిడ్డ అన్నది ఒక అవ్వ. ఇగో డిసెంబర్లో ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, రాగానే నాలుగు వేల పెన్షన్ ఇస్తా అన్నాడు. నీ మన్మడు వచ్చి కాళ్ళొత్తుతాడు అని మురిపించిండు. నమ్మి ఓట్లేస్తే రెండు వేల పింఛన్ కూడా ఒక నెల ఎగ్గొట్టిండు నడిమిట్లా. జనవరి నెలలో ఇచ్చే రెండు వేలు కూడా ఎగ్గొట్టిండు. ఆ ముసలోళ్ళు పాపం మొదటి వారంలో పెన్షన్ వస్తుండే, ముప్పై తారీఖు పడుతుంది పెన్షన్. రోజు పోస్ట్ ఆఫీస్ కు బ్యాంకుకు పింఛన్ వచ్చిందా పింఛన్ వచ్చిందా అని తిరిగి తిరిగి ముసలోళ్ళ కాళ్ళు నొస్తున్నాయి, కళ్ళు కాయలు కాస్తున్నాయి. ఏమైంది నాలుగు వేలు అంటున్నా. ఇప్పుడు నాలుగు నెలల్లా నెలకు రెండు వేలంటే ఎనిమిది వేల రూపాయలు ఒక్కొక్క అవ్వ తాతకు కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డది. పడ్డదా లేదా? నాలుగు వేలు పడ్డదా లేదా? ఎనిమిది వేలు. ఇవాళ అందుకే ఊర్లలోకి వచ్చి కాంగ్రెస్ వాడు ఓటు అడిగితే మా అవ్వ తాతలకు ఎనిమిది వేలు బాకీ పడ్డావు, గది ఇచ్చినాకనే ఓటు అడగాలని చెప్పాలి. మహాలక్ష్మి అన్నారు. వాళ్ళ ఆరు గ్యారంటీల్లో మొదటి హామీ పద్దెనిమిది ఏళ్లు నిండిన ప్రతి చెల్లెకు అక్కకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు కాంగ్రెస్ వాళ్ళు. మరి ఏమైనా రెండు వేల ఐదు వందలు మీ చెల్లెకు వచ్చినాయా? మీ ఇంట్లో మీ భార్యకు వచ్చినాయా? మీ అమ్మకు వచ్చిందా? వచ్చిందా ఎవరికన్నా? మరి కుల్లం కుల్ల ఇరవై ఐదు వందలు వచ్చిన వాళ్ళు కాంగ్రెస్ కైంది, రానోళ్ళంతా కారు గుర్తుకోటేయండి.
కారుకయ్యింది. ఇప్పుడు ఒక్కొక్క మహిళకు కాంగ్రెస్ పార్టీ పదివేల రూపాయలు బాకీ పడ్డది. నాలుగు నెలలు ఇంటూ ఇరవై ఐదు వందలు అంటే పదివేలు బాకీ పడ్డా లేదా? ఎవడన్నా కాంగ్రెస్ వాడు ఓట్లు అడగడానికి వస్తే అక్క చెల్లెలు చీపురు గట్టలు పట్టుకొని తయారు ఉండాలి. బిడ్డ పదివేలు ఇచ్చినాక మాట్లాడరా భయ్, నువ్వు ఓటు అడగనాలి. వాళ్ళకి బుద్ధి చెప్పాలా వద్దా? ఎన్ని మాటలు చెప్పిందే ఇట్లా. పిల్లలకు, నిరుద్యోగ యువతకు నెలకు నాలుగు వేలు ఇస్తామన్నారు, మోసం చేసిందా లేదా? ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తామన్నారు, ఆడపిల్ల పెళ్లికి తులం బంగారం ఇస్తామన్నారు, అన్ని ఎగబెట్టిండ్రు. ఈ అన్ని ఎగబెట్టిన కాంగ్రెస్ కు మనం గుణపాఠం చెప్పాలి. ఆరు గ్యారంటీలని నమ్మబలికిండ్రు, ఆరు గ్యారంటీలు ఇస్తామని బాండ్ పేపర్లు వంచిండ్రు. అందుకే ఇవాళ తెలంగాణ ప్రజలు గ్యారంటీగా ఒక నిర్ణయం తీసుకున్నారు. నువ్వు బిడ్డ గ్యారంటీలు చెప్పి మమ్మల్ని మోసం చేసినావు, గ్యారంటీగా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో నీకు చురుకు పెట్టమని తెలంగాణ ప్రజలు నిర్ణయం తీసుకున్నారు. మీరే ఆలోచించండి, ఎవరికన్నా మేలు చేసినారే? రైతులకు మోసం, మహిళలకు మోసం, యువతకు మోసం, విద్యార్థులకు మోసం, ఉద్యోగులకు కూడా మోసం చేసింది. ఏ ఒక్కరికైనా ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారా? ఆ రోజు ఏమన్నారు? వంద రోజుల్లో చేస్తాం, వంద రోజుల్లో చేస్తామన్నారు. అంటే అందరు అనుకున్నారు వీడు వంద రోజుల్లో ఏమైనా ఉద్ధరిస్తాడేమో అనుకున్నారు. కానీ వీడికి ఇంత ఉద్దర మాటలు మాట్లాడతాడని అనుకోలే. అన్ని ఉద్దర మాటలని తేలిపోయింది కాంగ్రెస్ వాడి సంగతి. వీడు ఉద్ధరించేది ఏం లేదు, అందరూ ఉద్దర దుకాణం అనేది సమస్య అయిపోయింది ఈరోజు. అందువల్ల మనం గట్టిగా ఉండాలి. దయచేసి ఒకటే చెప్తున్నా, మొన్న నేను అసెంబ్లీలో గట్టిగా మాట్లాడిందా? వాళ్ళ గట్టిగా అడిగిందా వాళ్ళను? రేపు అడగాలనా వద్దా? అడగాలంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గెలవాలి. ఎందుకు ఈ మాట అంటున్నా? రేపు కృష్ణమోహన్ రెడ్డి గారు, మా విజయుడు, నేను అసెంబ్లీలో గట్టిగా రేవంత్ రెడ్డిని అడగాలి. మేము ఏమని అడగాలి? మేము బిడ్డ రేవంత్ రెడ్డి, నువ్వు అక్క చెల్లెలకు ఇరవై ఐదు వందలు ఇస్తాను మోసం చేసినావు, ముసలోళ్లకు నాలుగు వేలు ఇస్తాను మోసం చేసినావు, రైతులకు పదిహేను వేలు ఇస్తాను మోసం చేసినావు, తులం బంగారం ఇస్తాను ఎగబెట్టినావు, స్కూటీలు ఇస్తాను మోసం చేసినావు, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాను మోసం చేసినావు. అందుకే ఎంపీ ఎన్నికల్లో నీ కాంగ్రెస్ పార్టీ డిపాజిట్ జప్తయింది. అందుకే మా గద్వాలలో నీకు కర్రు కలిసి వాత పెట్టిండ్రు, ఇప్పటికైనా కళ్ళు తెరువు అని బల్ల గుద్ది అసెంబ్లీలో మేము గట్టిగా మాట్లాడడానికి మీరు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ను గెలిపించారు. తప్పిపోయామన్నా కాంగ్రెస్ కోటేసింది అనుకో, ఏమంటాడే రేవంత్ రెడ్డి? అరే నేను రెండు లక్షల రుణమాఫీ ఎగ్గొట్టినా, పదిహేను వేల రైతు బంధు ఎగ్గొట్టినా, ఐదు వందలు మక్కలకు వడ్లకు బోనస్ ఎగ్గొట్టినా, ఇరవై నాలుగు గంటల కరెంటు ఇయ్యలేదు, కౌలు రైతులకు పదిహేను వేలు ఎగ్గొట్టినా, వ్యవసాయ మహిళలకు ఇరవై ఐదు వందలు ఎగ్గొట్టినా, ముసలోళ్లకు నాలుగు వేలు ఎగ్గొట్టినా నన్నే గెలిపించింది ఇక ఇచ్చేది లేదు పో అంటాడు. అనడా? నన్నే గెలిపించింది ఇచ్చేది లేదు పో అంటాడు. నాలుగు నెలలకే ముక్కులకు వచ్చింది. ఇప్పుడు గిట్ట దొరకబట్టకపోతే, అనగబట్టకపోతే మళ్ళీ నాలుగేళ్ల దాకా దొరకడు వాడు, నాలుగేళ్ల దాకా దొరకడు. మీరు మాకు బలం ఇవ్వండి, మేం కొట్లాడతాం. కృష్ణమోహన్ రెడ్డి నేను అసెంబ్లీలో కాంగ్రెస్ మెడలు వంచుతాం, మన హక్కుల కోసం నిలబడతాం, తెగబడతాం, మీకోసం దేనికైనా గట్టిగా పోరాటం చేస్తాం మేము. ఆ బలాన్ని మీరు ఇవ్వాలి. లేదంటే కాంగ్రెస్ వాళ్ళు ఇప్పటికే మీరు చూస్తున్నారు, వాళ్ళు నీళ్లు లేవయ్యా బాబు, మంచి నీళ్లు కావాలి, పంటలు ఎండుతున్నాయి, కాలువ కింద నీళ్లు కావాలంటే ఈ రేవంత్ రెడ్డి మంత్రులు మా మీద గొంతు పెంచుతున్నారు. సరే, మమ్మల్ని ఎంతనే తిట్టుండి పడతాం, దానికి ఇబ్బంది లేదు. గా కర్ణాటకకు పోండి, ఒప్పించి ఐదు టీఎంసీల నీళ్లు తేవాలని చెప్పి నేను గద్వాల నుంచి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. గా పని చేయండి మీరు. నీళ్లు కావాలి, రాజకీయాల తర్వాత ప్రజల గొంతెండకుండా చూడండి, అక్క చెల్లెల కష్టాలు రాకుండా చూడండి, చివరి దశలో ఉన్న పంటలు కాపాడాలని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నా. బీజేపీ అయినా కూడా దీక్ష పట్టింది. అలా నకలు కొడుతున్నారు మనం చూసి. అరే మొత్తం రైతులంతా కేసీఆర్ దిక్కు పోతున్నారని వాళ్ళకు పోటీ ఉన్నది. మొన్న బండి సంజయ్ కరీంనగర్లో దీక్ష పట్టిండు, ఆయన ఏడ ముంగట పడతాడు అని ఇవాళ కిషన్ రెడ్డి హైదరాబాద్లో దీక్ష పట్టిండు. వాళ్ళకి ఆపస్లో పట్టలేదు వాళ్ళిద్దరికి. ఆయన కరీంనగర్లో నిన్న పట్టిండని ఇవాళ ఈయన హైదరాబాద్లో దీక్ష పట్టిండు. నేను అడుగుతున్నా, అసలు బీజేపీ వాళ్ళకు రైతుల గురించి మాట్లాడే హక్కు ఉందా మీకు? ఏం చేసిండ్రు రైతులకు? పోయిన రెండేళ్ల కింద మా దగ్గర వడ్లు బాగా వండినాయంటే ఏ వడ్లు కొనమని ఈ బీజేపీ చేతులు ఎత్తలే. ఇదే కృష్ణమోహన్ రెడ్డి, నేను, కేసీఆర్ అందరం పోయి ఢిల్లీలో నిరాహార దీక్ష పట్టినాం వడ్లు కొనమని. వడ్లు కొనమంటే నూకలు బుక్కు నేర్పురి మీ ప్రజలకని అవమానపరిచిన ఈ బీజేపీకి రైతుల గురించి మాట్లాడే హక్కు ఉందా అని నేను అడుగుతా ఉన్నా. అరే ఏం చేసిందా బీజేపీ రైతులకు? మీరేం చెప్పిండ్రు? స్వామినాథన్ కమిటీ రిపోర్ట్ అమలు చేస్తాం, ఖర్చుల మీద యాభై శాతం రైతులకు మిగిలేటట్టుగా మద్దతు ధర నిర్ణయిస్తామన్నారు. ఏమైంది స్వామినాథన్ కమిటీ రిపోర్ట్? పదేండ్లైనా ఎందుకు స్వామినాథన్ కమిటీ రిపోర్ట్ అమలు చేయలేదో బీజేపీ నాయకులు సమాధానం చెప్పాలి. మద్దతు ధరకు చట్టబద్ధత తెస్తామని పోయినసారి ఎలక్షన్లలో మాట ఇచ్చారు. ఏమైంది మద్దతు ధరకు చట్టబద్ధత అని చెప్పి నేను బీజేపీ నాయకులను అడుగుతా ఉన్నా. నల్ల చట్టాలు తెచ్చారు. ఢిల్లీలో నిరాహార దీక్ష చేస్తూ ఢిల్లీకి బయలుదేరిన రైతులకు ఇనుప కంచెలు పెట్టి లాఠీ చార్జ్ చేసి బాష్పవాయు గోళాలు కొట్టి ఏడు వందల మంది రైతుల్ని చంపిన ఈ బీజేపీ రైతుల గురించి మాట్లాడేది. వెనకటికట వంద ఎలుకలు తిన్న పిల్లట దీక్ష పట్టిందట.
ఈ బీజేపీ వాళ్ళు కూడా ఏడు వందల మంది రైతుల్ని పొట్టన పెట్టుకొని రైతుల జీవితాలు ఆగం చేసి మద్దతు ధరకు మీరు చట్టబద్ధత తేకుండా, స్వామినాథన్ కమిటీ రిపోర్ట్ అమలు చేయకుండా మీరు రైతుల గురించి దీక్ష పట్టుడా? ఇది మొసలు కన్నీరు, ఇది ఎన్నికల కోసం చేసిన నాటకం అని ఇలా ప్రజలకు అర్థమైతా ఉంది. నిజంగా బీజేపీకి రైతుల మీద ప్రేమ ఉంటే రుణమాఫీ చేయండి, మా పాలమూరు ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా ఇవ్వండి. మీరు రైతులకు చేసిన ఒక్క మంచి మాట, ఒక్క హామీ చెప్పగలుగుతారా? ఏమీ లేదు. రైతులంతా కేసీఆర్ దిక్కు చూస్తున్నారని వీళ్ళు నడిమిట్ల దీక్షలు పట్టుకు స్టార్ట్ చేసింది. మీరు కేంద్రంలో అధికారంలో ఉన్నారు. మా కేసీఆర్ రైతులకు ఏం చేసిండు అంటే మా రైతులు చెప్తారు, ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంట్ ఇచ్చిండు, రైతు బంధు పదివేలు ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, పండిన పంట గింజ లేకుండా కొన్నడు, చెరువులు మంచిగా చేసిండు, చెక్ డ్యాములు కట్టిండు, పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసిండు. అరే మీ బీజేపీ వాళ్ళు ఏం చేసినారా ఒక చెప్తారా? క్యా కరా బీజేపీ? कोई एक काम करा? कुछ भी नहीं है। हमारे भाइयों बहनों, आप लोग सोचिए, कल रेवंत रेड्डी ने क्या बोला? बड़े भाई आगे भी तुम्हारा आशीर्वाद होना। किससे बोल रहा? रेवंत रेड्डी मोदी साहब को पूछ रहा, आगे भी तुम्हारा आशीर्वाद रहना। बोले तो तुम क्या बोलना चाह रहे? आगे भी तुम प्रधानमंत्री बनते, तुम्हारा सरकार बनता, तुम्हारा आशीर्वाद मेरे को होना बोलना चाहते हैं क्या? सोचो, इन्हें जाके पहले अदानी से गला मिल लिया स्विट्जरलैंड में, यहां आने के बाद मोदी साहब को सलाम करना शुरू करा। बोलता है मैं खुद आर एस एस वाला हूं, अंदर से इन्हें बीजेपी से मिला हुआ है। हमारे मुसलमान भाइयों बहनों सोचिए, एक भी वादा कांग्रेस हुकूमत ने जो इलेक्शन से पहले आपके लिए करा उसमें एक भी नहीं निभाया। मैं आपसे पूछना चाहता हूं, कभी भी कोई सरकार में बगैर मुसलमान मिनिस्टर कोई हुकूमत बना अपने राज्य में? या तेलुगु देशम या बी आर एस या कांग्रेस, कम से कम एक मुसलमान तो मिनिस्टर रहता था। आज रेवंत रेड्डी के कैबिनेट में एक मुसलमान भी नहीं है। के सी आर साहब ने डिप्टी सी एम दिए, होम मिनिस्टर दिया, बहुत ही इज्जत दिए हैं। हर रमजान में आपको तोहफा मिला, ये रमजान में तोहफा मिला क्या? इमाम मौजम को बारह हजार देते बोले, दिया क्या? वो पांच हजार भी सही नहीं मिल रहा। टिमरी स्कूल में जो बच्चों को पढ़ाई करते उन लोगों का तनख्वाह खुद नहीं मिल रहा। बजट में चार हजार करोड़ देते बोले, आधा भी नहीं दिया। ये पूरा आप लोग समझना है। बी आर एस सेक्युलर पार्टी है। बी आर एस हिंदू मुसलमानों को दो आंख समझ के चलने वाले हैं।
ये कांग्रेस, ये रेवंत रेड्डी ने इनका कुर्सी बचाने के लिए इन्हें खुद बीजेपी से मिला हुआ है। आप लोग सोचिए, हमारे आर एस प्रवीण कुमार साहब को जिताइए। पढ़ लिखे सो आदमी है, I P S officer है, कल के दिन अपने कामों के लिए लड़ सकता और उनके जो I P S officer होने से वो बहुत सारे अपना काम भी निकाल सकते हैं। ఆలోచించండి, అందరు కూడా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని మంచి మెజార్టీతో గెలిపించాలని కోరుతా ఉన్నా. చివరగా ఈ కాంగ్రెస్ పార్టీ మా కృష్ణమోహన్ రెడ్డి గారి దీక్షతోనైనా కళ్ళు తెరవాలి, కర్ణాటకకు వెళ్ళాలి, అక్కడ ప్రభుత్వాన్ని ఒప్పించి ఐదు టీఎంసీల నీళ్లు తేవాలని డిమాండ్ చేస్తూ జై తెలంగాణ.
జై తెలంగాణ.
తున్న కృష్ణానది, తుంగభద్ర నది, ఇవి రెండు కూడా పక్కన కొల్లాపూరు పోతాయి. కొల్లాపూరు.